శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, కుటుంబ వశీకరణ, సంతానం, పెళ్లి వశీకరణ, నమ్ముకున్న పురుషుడు లేదా నమ్ముకున్న స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన వశీకరణాలు చేయబడును. 100% గ్యారంటీ. గురువు గారిని సంప్రదించండి. Phone number 8885583632. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కన్యరాశి వారి జాతకులు ఈ రోజున అర్ధరాత్రిలోపు అతిపెద్ద గండం, ఏ మాత్రం ఆలస్యం చేయొద్దు. ఈ యొక్క గండాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయకపోతే రోడ్డు మీదకొచ్చేస్తారు. మీతో పాటు కుటుంబం అంతా సర్వనాశనం అయిపోతుంది. ఎందుకంటే ఇది గోచర స్థితి, వీరి వల్లే ఈ గండం అనేది కలగబోతోంది. వారు ఎవరు ఆ గండాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయండి. ఈ సమయంలో భగవంతుడే మిమ్మల్ని కాపాడతాడు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ముందుగా వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామనేది మీకు అర్థమవుతుంది. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. వీరికి ప్రాణ స్నేహితులు ఎక్కువగా ఉంటారండి. ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇష్టపడతారు. భోజన ప్రియులని చెప్పాలి. చక్కటి దేహదారుఢ్యం కలిగిన వ్యక్తులు. ఎవరైనా కాసేపు వీరితో మాట్లాడితే వీరి యొక్క పర్సనల్ విషయాలు అనేటివి చెప్పేస్తుంటారు. వీరి మనసులోని విషయాలను దాచే ప్రసక్తి ఉండదు. ఎవరైనా మామూలుగా మాట్లాడితే చాలు అన్నీ చెప్పేయడం వీరి బలహీనత. వీరి బలహీనత తెలుసుకుని చాలా మంది వీరిని ఎన్నో రకాలుగా ఉపయోగించుకున్నారు, ఎన్నో రకాలుగా మోసాలు చేశారు. కానీ వీరు మాత్రం అంతటి నమ్మకస్తులని చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులు ఈ రోజున వాహనాలు నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆల్కహాల్ సేవించి వాహనం నడిపితే గనక మీకు ప్రమాదం పొంచి ఉన్నది. కాబట్టి మీరు ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోండి. రేసింగ్లు, సరదా సమయాల్లో స్నేహితులతో వాహనాలు స్పీడ్ గా నడపడం, లేదంటే ఆల్కహాల్ సేవించి దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. అలాంటివి అస్సలు కూడా చేయకూడదండి. ఈ సమయంలో మీకు గండం పొంచి ఉంది. ముఖ్యంగా రాత్రి వేళల్లో మీరు వాహనాలను నడిపే ప్రయత్నం చేయొద్దు. ఇలాంటి ప్రయాణాలు ఉంటే పోస్ట్ పోన్ చేసుకోండి. అర్ధరాత్రిలోపు అతిపెద్ద గండం మిమ్మల్ని కబళించేందుకు ఎదురు చూస్తోంది. కావున ఈ గండం నుండి బయటపడాలంటే తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. రాత్రిపూట ప్రయాణాలు, దూర ప్రయాణాలు ప్రస్తుతానికి వాయిదా వేసుకుంటేనే మంచిది. కుటుంబంలో ఒక దరిద్రం అయితే కలగబోతోంది. అదేంటంటే స్త్రీని ఎప్పుడూ కూడా మీరు బాధ పెట్టకూడదు. మీ కుటుంబంలో ఎప్పుడూ కూడా ఇది మంచిది కాదు. మీ కుటుంబమే కాదండి, సమాజంలో ఎక్కడైనా స్త్రీని బాధ పెడితే అక్కడ లక్ష్మీదేవి ఉండదు. సకల దరిద్రాలు ఆ ఇంట్లోనే ఉంటాయి. ఇంట్లోని స్త్రీలు కన్నీరు కార్చకూడదు. మీ జీవిత భాగస్వామి యొక్క కన్నీరు మీకు చాలా నష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. వారి మాటలు ఆలకిస్తూ వారి మనసుని అర్థం చేసుకుని కష్టసుఖాల్లో తోడుగా వారితో పాటు ఆలోచిస్తే ఈ విషయంలో మీరు మార్పు తీసుకొచ్చినట్లయితే గనక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. లక్ష్మీదేవి స్త్రీ యొక్క కన్నీరు కార్చిన చోట ఉండడానికి ఇష్టపడదు, నిలవదు. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క రూపు, లక్ష్మీదేవి యొక్క సంతోషం జీవిత భాగస్వామిలో మాతృమూర్తి సంతోషంలో దాగి ఉంటుంది. ఈ రోజునే కాదండి, ఏ రోజునైనా ఆడవారు ఏదైనా తెలుసో తెలియకో పొరపాటు చేసినా ఒక మాట అన్నా వారికి అర్థమయ్యేలాగా చెప్పాలి. కానీ కోపంతో వారిని ద్వేషిస్తూ ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతూ మాట్లాడితే గనక నష్టం మీకే కలుగుతుంది. జాగ్రత్త. ఎప్పుడూ గృహిణులు ఇంట్లో సంతోషంగా తిరుగుతుంటే మీకు సంతోషకర పరిస్థితులు ఉంటాయి. పట్టరానంత ధన ప్రాప్తి ఎదురవుతుంది. ఈ విషయంలో మీరు ప్రతి నిత్యము కూడా లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఈ రోజున ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. అంతేకాకుండా ఈ రోజున హనుమాన్ చాలీసాను నిత్యము పఠించండి. వీలు కుదిరితే గనక హనుమాన్ ఆలయానికి వెళ్లి హనుమాన్ దర్శనం చేసుకుని హనుమాన్ కాలికి ఉన్న సింధూరాన్ని తెచ్చి నుదుటిన ధరించండి. మీకు రాబోతున్న ప్రమాదం నుండి తప్పక బయటపడతారు. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.